అండి, welcome to Indu YouTube channel. మాకైతే పొద్దున ఆరు గంటల నుంచి ఇక్కడంతా ఓట్లకు సంబంధించిన కోలాహలం అయితే ఏర్పడింది. పొద్దుటే తెల్లవారుజామున లేచి టిఫిన్ సెక్షన్స్ అవి చేశారు ఇక్కడంతా కూడా. ఇది కొత్త స్కూలు. ఇదంతా జనసందోహంతో నిండిపోయింది. పొద్దునుంచి ఆరు గంటల నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది. జనాలు ఆరు గంటల నుంచి రావడం మొదలుపెట్టారు. ఏడు గంటలు స్టార్ట్ చేశారు. ఇప్పటికి ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా మేము వేయాలి, ఇంకా మేము వేయలేదు. అందరూ కూడా ఓటుని వినియోగించుకుంటున్నారు. ఎక్కడ గొడవలు గోడలు లేకుండా ప్రశాంతంగా అయితే ఇక్కడ అయితే ఎన్నికలు నిర్వర్తిస్తున్నారు. అందరూ ఎవరికి వాళ్ళు, ఎవరి వంతు వాళ్ళు, తమ వంతు తాము అయితే ఇందులో భాగస్వామి పాలు అందరూ పాల్గొంటున్నారు. ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. ఎక్కడికక్కడ జనసందోహంతో ఉన్నారు. వీధి మా వీధి వీధంతా కూడా, అలాగే రోడ్డు మీద అంతా కూడా జన సమూహంతో ఉంది. అంతా కూడా హడావిడిగా ఉంది. ప్రశాంతంగా పెద్ద పెద్దలతో ఏ గొడవ గోల లేకుండా ప్రశాంతంగా అయితే పోలింగ్ అయితే జరుగుతుంది. ఎన్నికల్లో అయితే సాయంత్రం ఐదు గంటల నుంచే హడావిడి మొదలైంది. పోలీసులు మొత్తం అంతా కూడా ఇదంతా కూడా పోలీసులతో నిండి ఉంది. గత ఎన్నికల్లో చాలా హడావిడిగా ఉంది. అప్పుడు కూడా మాకు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నుంచి చూస్తామని సంతోషంగా ఉంటుంది మాకు. ఇక్కడైతే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు అన్నలు అయితే తిరుగుతున్నారు. వాళ్ళ కృషి వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళ ధర్మం వాళ్ళు అయితే నిర్వర్తిస్తున్నారు. ఎవరో గొడవ గోల లేకుండా క్యూ పద్ధతిలో వెళ్తున్నారు. అంతా కూడా ప్రశాంతమైన వాతావరణంగానే ఉంది. ఏ గొడవ గోల లేదు. ఇది ఐదు గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుందటండి. ఎండ అయితే తీవ్రంగా ఉంది. ఉదయం నుంచి కూడా ఉదయం చాలా చల్లగా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అయితే ఏడు దాటి నుంచి బాణుడు ప్రతాపం బాగా చూపిస్తున్నాడు. ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది. వేడి గాలి కూడా వస్తుంది. దానికి సంబంధించిన వాటర్ ప్యాకెట్లు, అలాగే వాటర్ టిన్లు, మజ్జిగ, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు. ఆరోగ్యానికి కావాల్సిన అన్నీ చూడడానికి అన్నీ ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. టిఫిన్లు, టీలు, వాళ్ళకి కావాల్సిన పోలింగ్కి సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు అయితే చేశారు. అన్నీ కూడా టిఫిన్లకు సంబంధించిన వాళ్ళు టిఫిన్లు అవి చూశారు. వంటలు అయితే వంటలు కూడా చేశారు. కాఫీలు, టిఫిన్ సెక్షన్స్ అవన్నీ కూడా కూడా జరుగుతున్నాయి. ప్రశాంతంగా అయితే ఉంది వాతావరణం. అందరూ కూడా చల్లటి మంచినీళ్ళు అవి తాగండి, కూడా మంచినీళ్ళు పట్టుకెళ్ళండి. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ, సగ్గుజావ, బార్లీ నీళ్ళు, కొబ్బరి బొండం నీళ్ళు ఈ వాతావరణంలో తాగడం చాలా మంచిది. మా ఊరు పెద్దలు వస్తున్నారు.
చెప్తున్నాను కదండి, అంతా కూడా జన సమూహంతో నిండిపోయింది. ప్రశాంతంగానే ఉంది. అయితే ఈ గొడవ గొడవ లేకుండా ప్రశాంతంగానే ఉంది వాతావరణం. ఇదైతే కొత్త స్కూల్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారా అనుకున్నాం. మొత్తం మీద కొత్త స్కూల్ అయితే రెడీ అయిపోయింది. గుమ్మాలు కిటికీలు కూడా పెట్టారు. వీటికి పెట్టారా కౌశిక్?
పెట్టారమ్మా.
పెట్టారు, తలుపులు పెట్టలేదు అనుకుంటా. దీనికి తలుపు పెట్టారు, కిటికీలకి ఇంకా తలుపులు పెట్టలేదు. ఇంకా కొంచెం పెండింగ్ ఉన్నట్టుందండి, ఒక టెన్ పర్సెంట్ అయితే పెండింగ్ ఉంది ఇంకాను.
కిటికీలకి తలుపులు పెట్టలేదు.
రంగులు అవి వేయాలి. మొత్తం మీద పూర్తిగా అయితే నైంటీ పర్సెంట్ అయితే పూర్తి చేశారు.
నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది, ఇంకో వన్ పర్సెంట్.
ఇలాంటి వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా వీడియోస్ ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఉంటారండి మరి.